సత్తుల బతుకమ్మ రోజు చూసిన బతుకమ్మని చేతిని నవటం అన్న గౌరవం లెక్క కనిపించింది ఈ రోజు మహబూబాద్ జిల్లా పెద్దవంగర మండలం వడ్డెకొత్తపల్లిలో బతుకమ్మ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి ఇందులో కుల మత చిన్న పెద్ద అని తేడా లేకుండా ఎంతో ఉత్సాహంగా ఆడిపాడారు కొత్తపల్లి ఆడపడుచులు అట్టి సంబరాలు చూపర్లకు కనువిందు చేశాయి బతుకమ్మ సంబరాలలో వడ్డెకొత్తపల్లి ప్రజలు రాజకీయ నాయకులు కార్యకర్తలు అభిమానులు కూడా పాల్గొన్నారు బతు బూ బతు కమ్మ వయ్యాలో బతుమ్మ బతుకమ్మ బంగారు బంగారూప ఆ ఆనాటి కాలాన వయలో ధర్మగూడను రాజు బయ్యాల ఆ రాజు

గర్భమునోమని వేడ బుయ్యాలో కూబోని మది మెచ్చి బియ్యాలో సత్యవతి గర్భమున జన్మించే శ్రీలక్ష్మి కాలావులు నువియాలో తశ్య పాంగి రసు నువియాలో అస్రివా శిష్టు